హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. శ్రావణ మాసం వచ్చేసింది కదండి. అమ్మవారికి నైవేద్యంగా 5 ప్రసాదాలు మీకు చూపించబోతున్నానండి. అది కూడా బెల్లంతో. ఈ 5 రకాల ప్రసాదాలని సులువైన పద్ధతిలో మీకు చూపించబోతున్నానండి. ముందుగా కిలో అచ్చు బెల్లం తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా పగలగొట్టి కొద్దిగా వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని మరగబెట్టుకున్నానండి. దాని తర్వాత ఫిల్టర్ చేసుకుని స్టోర్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ బెల్లం పాకంతో మనం ప్రసాదాలన్నీ తయారు చేసి చూపిస్తానండి మీకు. ఈ 5 ప్రసాదాలు వచ్చేసి Bellam tho Semiya payasam, బెల్లంతో రవ కేసరి, బెల్లంతో పరమాన్నం, బెల్లంతో చక్కెర పొంగలి, అలాగే బెల్లంతో స్వీట్ వడలండి. ఈ స్వీట్ వడకు ఒకటే నేను చెరుకు బెల్లం తీసుకున్నాను. చెరుకు బెల్లం అయితేనే స్వీట్ వడకి టేస్ట్ బాగుంటుందండి. మీ దగ్గర లేకపోయినా స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక ముందుగా చక్కెర పొంగల్కి రైస్ ఉడికించుకోవాలండి. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు రైస్ తీసుకుంటే హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. 3/4 కప్ అయినా వేసుకోవచ్చు, హాఫ్ కప్ అయితేనే బాగుంటుంది. ఇది దోరగా వేయించుకోవాలండి. పప్పు ఇలా దోరగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని పప్పుని అలాగే బియ్యాన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఇవి రెండు కూడా నేను కుక్కర్లో ఉడికించుకుంటున్నానండి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక కప్పు రైస్ని వేసుకున్నాను. అలాగే ఇది హాఫ్ కప్పు పెసరపప్పు. ఇవి రెండు శుభ్రంగా కడిగేసుకుని వాటర్ లేకుండా తీసుకోవాలండి. ఇలా తీసుకున్న వాటిలోకి మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోవాలి. మనం స్వీట్ ఎప్పుడు చేసినా సరే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మొత్తం అంతా స్వీట్ పడుతుందండి చక్కగా. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని మూత పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. కుక్కర్ ప్రెజర్ పోయేలోపు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయిలోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి వేడెక్కాక మనం కొద్దిగా జీడిపప్పు అలాగే కిస్మిస్ని వేయించుకోవాలండి. ఇలా వేయించేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోవాలండి ఒక గిన్నెలో. మనకి ప్రెజర్ పోయాక రైస్ ఇలా పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికింది కదండి. మనం నెయ్యి వేసుకోవడం వల్ల ఇలా పొడి పొడిలాడుతూ వచ్చింది. మీకు మెత్తగా తినాలనుకునే వాళ్ళకి మరొక విజిల్ వేసుకుంటే చక్కగా మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు ఈ రైస్ని మనం ఒక ప్లేట్లో వేసి చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడు మనం పాకం తయారు చేసేసుకుందామండి. నేను ముందుగానే బెల్లాన్ని మరగబెట్టుకుని వడపోసుకుని పక్కన పెట్టుకున్నానండి. మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వేసుకుంటున్నానండి. పాకం మరి మనకి ముదురు పాకం రానవసరం లేదండి. ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలండి. చక్కెర పొంగల్లో నెయ్యి ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి.
ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఒక పావు స్పూన్ దాకా ఇలాచీ పొడిని వేసుకోవాలండి. అప్పుడే ఫ్రెష్గా పట్టిన ఇలాచీ పొడి అయితే టేస్ట్ బాగుంటుందండి, లేదా అప్పటికప్పుడు మీరు దంచి వేసుకోండి. ఇలా ఇలాచీ పొడిని వేసేసుకుని బాగా మరిగాక పాకం ఇలా మరిగి మనకి జిగురు తగిలినప్పుడు దీంట్లోకి మనం పక్కకు పెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకోవాలండి. రైస్ వేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే, దగ్గరుండి కలుపుకుంటే మనకి చక్కెర పొంగల్ రెడీ అవుతుందండి. ఇలా మొత్తం రైస్ని వేసేసుకుని ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలండి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మనం ఒక 5 నిమిషాల్లోనే చక్కెర పొంగలి రెడీ అవుతుందండి. చూసారు కదా, మనం వేసుకున్న బెల్లం అంతా పీల్చేసుకుంది, రైస్ చక్కగా రెడీ అయిందండి. ఇలా ఉంటే చక్కెర పొంగలి బాగుంటుంది మనకి. చిన్న సైజు ఎండు కొబ్బరిని చిన్న ముక్కల కింద కట్ చేసి నెయ్యిలో వేయించుకోవాలండి. అలాగే బాదం పప్పులు చిన్న స్లైసెస్ కింద కట్ చేసుకుని అది కూడా వేయించుకుని వేసేసుకోవాలండి. ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకుని అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. మనకి మొదటి ప్రసాదం అమ్మవారికి ఎంతో ఇష్టమైనది చక్కెర పొంగలి రెడీ అయిపోయిందండి. దీన్ని మనం చక్కెరతో అయినా చేసుకోవచ్చు, కానీ ఇలా బెల్లంతో చేసుకుంటే హెల్తీ కదా అని మీకు బెల్లంతో చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం మరొక ప్రసాదాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. బెల్లంతో రవ కేసరిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయిలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడెక్కాక దీంట్లోకి ముందుగా జీడిపప్పులు అలాగే కిస్మిస్లు వేసుకుని వేయించుకోవాలండి. ఇవి కాస్త దోరగా వేగాక తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలోకి నేను ఇక్కడ ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకుంటున్నానండి, ఉప్మా రవ్వ. దీన్ని కూడా దోరగా వేయించుకోవాలండి. మనం ఈ రవ్వని మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మనకి రవ్వ ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది రవ్వ కేసరి. రవ్వ ఇలా వేగుతున్నప్పుడే దీంట్లోకి 2 ఇలాచీల్ని ఇలా ఓపెన్ చేసి వేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ వస్తుంది ఇలా ముందుగా రవ్వతో వేయించుకుంటే మనం. రవ్వ ఇలా దోరగా వేగాక ఇప్పుడు దీంట్లోకి మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదండి, దానికి 3 కప్పుల పాలను తీసుకుంటే రవ్వ స్మూత్గా తయారయ్యి రవ్వ కేసరి నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి. దీన్ని మనం నీళ్ళతోటైనా చేసుకోవచ్చు, బట్ పాలతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉండలు లేకుండా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇది మనకి ఒక 5 నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి మనకి టైం పడుతుందండి. మనకి ఇలా దగ్గర పడేటప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. రవ్వ కేసరిలో కూడా నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మనకి నెయ్యి పైకి తేలితే కూడా రవ్వ కేసరి సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ నెయ్యి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కప్పు రవ్వకి ఒక కప్పు కన్నా కొద్దిగా తక్కువ బెల్లం జ్యూస్ని తీసుకుంటున్నానండి. మీరు ఒక కప్పుకి ఒక కప్పు వేసేసుకోవచ్చు. ఇలా తక్కువ వేసుకుంటే మనకి స్వీట్ ఎక్కువ తినాలనిపిస్తుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నానండి. ఇప్పుడు ఇదంతా మిక్స్ అయ్యేలాగా మనం గరిటతో బాగా కలిపేసుకోవాలండి.
ఉండలు లేకుండా మొత్తం అంతా ఇలా కలిపేసుకున్నాక దీంట్లోకి వేయించి పెట్టుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్ని కూడా వేసేసుకోవాలండి. మీకు నచ్చినన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ బాదం, కిస్మిస్ అలాగే జీడిపప్పును వేసుకున్నానండి. మీకు కావాలనుకుంటే ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా కాస్త ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి రవ్వ కేసరి చల్లారినా చిక్కబడకుండా చక్కగా వస్తుందండి. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసుకోవడమండి. బెల్లంతో రవ్వ కేసరి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మూడో ప్రసాదం చూద్దాం. Bellam tho Semiya payasam ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలండి. కడాయిలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడెక్కాక దీంట్లోకి జీడిపప్పు, కిస్మిస్లు అలాగే మనకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని వేయించుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా వేగాక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక కప్పు సేమియాలు తీసుకుని వేయించుకోవాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేగాక తీసి ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెను పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల పాలను తీసుకోవాలండి. కాస్త సేమియా లూజ్గా ఉంటేనే బాగుంటుంది. పాలు ఒక పొంగు వచ్చాక దీంట్లోకి ఇలా మరుగుతున్న పాలలోకి 2 ఇలాచీల్ని ఇలా కొద్దిగా ఓపెన్ చేసి వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల మంచి ఫ్లేవర్ దిగి టేస్ట్ బాగుంటుంది. అలాగే 2 స్పూన్ల సగ్గుబియ్యాన్ని ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి. దాన్ని నీళ్ళతో సహా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు గరిటె పెట్టి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా సగ్గుబియ్యం నానబెట్టడం వల్ల మనకి తొందరగా ఉడుకుతుందండి. సగ్గుబియ్యం ఇలా ఉడికి పాలు మరుగుతున్నప్పుడు దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్న సేమియాలు వేసేసుకోవాలండి. గరిటె పెట్టి మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. మనకి 5 నిమిషాల్లో సేమియా పాయసం రెడీ అవుతుందండి. ఇది చక్కగా ఉడికాక మనకి సేమియా ఇలా ఉడుకుతున్నప్పుడే దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవచ్చండి. దీంట్లోకి నేను పిస్తా, బాదం అలాగే జీడిపప్పు, కిస్మిస్ని వేసుకుంటున్నానండి. దీంట్లోకి ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నెయ్యిని మాత్రం స్కిప్ చేయొద్దు. అలాగే ఇప్పుడు దీంట్లోకి నేను ఇక్కడ ఒక కప్పు సేమియాలను తీసుకున్నాను కదండి, దానికి హాఫ్ కప్పు బెల్లం జ్యూస్ని వేసుకుంటున్నానండి. ఇలా హాఫ్ కప్పు వేయడం వల్ల మనకి స్వీట్ ఏం తగ్గిపోదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బెల్లం అంతా కలిసేలాగా మనం గరిటె పెట్టి మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకోవడం వల్ల మనకి రంగు మారి మంచి కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఎంతో టేస్టీగా సేమియా పాయసం రెడీ అయిందండి. దీంట్లోకి కొద్దిగా కుంకుమ పువ్వుని నీళ్ళల్లో నానబెట్టి వేసుకుంటున్నానండి. ఇది వేయడం వల్ల కాస్త కలర్గా కనిపిస్తుందని. ఒకసారి కలిపేసుకుని ఒక బౌల్ తీసుకుని సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా అలాగే ఎంతో ఈజీగా మనకి Bellam tho Semiya payasam రెడీ అయిపోయిందండి. ఎప్పుడైనా సరే ఇలా లూజ్గా చేసుకుంటే బెల్లం పాయసం టేస్టీగా ఉంటుందండి. మనకి మూడో ప్రసాదం రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం బెల్లంతో పరమాన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
దీనికోసం నేను ఇక్కడ ఒక కప్పు బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని ఒక గంట పాటు నానబెట్టుకున్నానండి. 2 స్పూన్ల సగ్గుబియ్యం కూడా గంట పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ పాలు అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. మీరు అచ్చంగా కావాలన్నా పాలైనా వేసుకోవచ్చు. దీంట్లోకి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకోవాలండి. ఇలా నీళ్ళతో సహా వేసేసుకుంటున్నాను. అలాగే మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. గరిటె పెట్టి కలిపేసుకోవాలండి. మూత పెట్టుకుని ఒక 15 నిమిషాల పాటు దగ్గరుండి ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూత తీసి చూద్దామండి ఒకసారి. మనకి పాలన్నీ మరిగిపోయినాయి కదండి. ఒకసారి గరిటె పెట్టి కలుపుకుందాము. మనకి చక్కగా రైస్ అలాగే మనం వేసుకున్న సగ్గుబియ్యం చక్కగా ఉడికిందండి. ఇలా మెత్తగా ఒకసారి మెదిపి చూస్తే మనకి ఉడికిపోయిందో లేదో తెలుస్తుందండి. ఇది ఇలా ఉడికాక ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలాగా మనం ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి నేను ఒక కప్పు రైస్కి నేను హాఫ్ కప్పు బెల్లం జ్యూస్ని వేసుకుంటున్నానండి. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు 3/4 కప్ వేసుకుంటే సరిపోతుందండి. కానీ హాఫ్ కప్ అయితే కరెక్ట్గా ఉంటుందండి. దీంట్లోకి ఒక స్పూన్ ఇలాచి పొడి అలాగే హాఫ్ స్పూన్ మిరియాల పొడిని వేసుకోవాలండి. మిరియాల పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది పరమాన్నంలో. మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవచ్చండి దీంట్లోకి. ఇలా వేసేసుకుని గరిటె పెట్టి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా పరమాన్నం రెడీ అయిపోయిందండి. మనం ఈజీగా ప్రసాదం తయారు చేసి పెట్టాలనుకున్నప్పుడు దేవుడికి ఇలా తయారు చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. దీన్ని ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసుకోవడం అండి. ఎంతో టేస్టీగా బెల్లంతో పరమాన్నం రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు అలాగే బెల్లంతో స్వీట్ వడల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ఇక్కడ పావు కిలో మినపప్పును తీసుకుని ఒక గంట నానబెట్టుకున్నానండి. ఇది బాగా నానింది. శుభ్రంగా కడిగేసుకుని గ్రైండర్లో వేసుకుని మెత్తగా ఆడుకోవాలండి. వాటర్ ఎక్కువ వేయకూడదు, జస్ట్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. మనకి చూపిస్తున్న విధంగా పిండి ఇలా ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయండి వడలు. మనకి పిండి మనకి ఇలా అయితే సరిపోతుందండి. తీసి ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పానకాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ఒక గ్లాస్ మినప్పప్పుకి ఒక గ్లాస్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఇది మనకి మంచి బెల్లం అయితే వడలు మంచి టేస్ట్ ఉంటాయండి. దీన్ని మనం స్టవ్ ఆన్ చేసుకుని మరగబెట్టుకోవాలండి. మనకి పాకం తీగ పాకం రానవసరం లేదండి, కాస్త జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం వడలు రెడీ చేసుకోవాలండి. మరీ వేడిగా ఉంటే ఎక్కువ పీల్చేసి మెత్తగా అయ్యి విడిపోతాయండి వడలు. స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ వేడెక్కేసరికి మనం ఈ పిండి ముద్దలోంచి చిన్న ముద్దని మనం చేయి తడుపుకుని తీసుకోవాలండి. ఇలా తీసుకుని మనం వడల కింద తయారు చేసుకుని కాగుతున్న నూనెలో వేసేసుకోవడం అండి.
ఇలా ఆయిల్కి సరిపడా వడలన్నీ వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఒకవైపు బాగా వేగాక ఇలా పుల్లతో కానీ గరిటతో కానీ ఇలా తిప్పేసుకోవాలండి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చాక తీసి మనం పాకంలో వేసేసుకోవడమండి. పాకంలో వేసుకున్నాక గరిటె పెట్టుకుని రెండు వైపులా తిప్పుకోవాలండి. ఇలా 5 నిమిషాల పాటు ఉంచితే మనకి పాకం గారే పాకం బాగా పీల్చి టేస్ట్ చాలా బాగుంటుందండి. 5 నిమిషాల తర్వాత బాగా పీల్చిన తర్వాత మనం తీసేసి ఒక ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకుంటే జ్యూసీగా టేస్టీగా పానకం గారెలు రెడీ అయిపోతాయండి. చూసారు కదా, ఎంతో సులభంగా అలాగే ఎంతో తక్కువ టైంలో ఇలా 5 రకాల ప్రసాదాలని మనం నైవేద్యంగా చేసి పెట్టేయచ్చండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ అన్నీ ఎలా కుదిరినాయో తెలియచేయండి. అలాగే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.